ఈ యొక్క సక్సెస్ దానికి ఈరోజు నింగిలోకి వదలబోతున్నాం అని తెలియజేస్తున్నాం.
విద్యార్థులు ఉన్నత స్థాయికి రావాలని ఒక మంచి ఆలోచనతో ఇక్కడ అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో ఒక మంచి చక్కటి స్కూల్ నిర్మాణానికి పూనుకున్నటువంటి పెద్దలు మంత్రివర్యులు పొంగూరు నారాయణ సార్ గారు, జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి అంతర్జాతీయ ప్రమాణాలతో దాదాపు డెబ్బై ఎనభై కోట్ల రూపాయల విలువ చేసే ఒక స్కూలు నిర్మించి ఉచిత విద్యను అందించాలని చేస్తున్నటువంటి ఈ మంచి ఆలోచనకి ఆ భగవంతుని ఆశీస్సులు, ఆ అల్లా ఆశీస్సులు ఉండాలని.
పేరు గుర్తు ఉండబోయే పేరు కూడా అబ్దుల్ కలాం అనే పేరుని, డాక్టర్ అబ్దుల్ కలాం అనే పేరుని సెలెక్ట్ చేయడం అనేది, ఆ పేరు ఎవరు సెలెక్ట్ చేశారో ముందు వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి. మంచి పేరు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఇక్కడ ఒక స్కూలు కట్టడం అనేది మన మంత్రివర్యులు నారాయణ గారికి నిజంగా కూడా మంచి ఆలోచన, ఇది మంచి పని కూడా. మైనారిటీస్కి, పేదలకి, అందులో మైనారిటీస్ పేదలకి ఇంత పెద్ద స్కూలు ఈ స్టాండర్డ్స్లో ఇక్కడ కట్టడం అంటే చాలా గొప్ప విషయం.
జీవితంలో ఎన్నో అభివృద్ధి పనులు చేశాను. మంత్రి నారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో నేను మేయర్గా ఉండి బహుశా చరిత్రలో ఇంకా ఎవరు నెల్లూరులో చేయలేరు, ఐదు వేల కోట్ల రూపాయలకి అభివృద్ధి చేసే అదృష్టం నాకు వచ్చింది ఈ నగర ప్రజలకి. అయితే దానికన్నా వంద రెట్లు సంతోషంగా ఉంది ఈరోజు. మంత్రి గారు, జీవితంలో మీ రుణం బహుశా ఎప్పుడు తీర్చుకోలేను నేను. ఈ స్కూల్ వస్తే ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళ బిడ్డలందరూ బహుశా ఇక్కడ వెయ్యి పదిహేను వందల మంది పిల్లల దాకా చదువుకోవచ్చు. మీ బిడ్డలు మళ్ళా ఫీజులు కట్టాల్సిన అవసరం లేదు, కూలికి పోవాల్సిన అవసరం లేదు.
అటువంటి అద్భుతమైన విద్యని మీ అందరికీ ఇవ్వబోతున్నా. చాలా మందికి అనుమానం ఉంది, ఈ స్కూల్ కట్టి నారాయణ గారికి ఇచ్చేస్తారా అని. ఈ స్కూళ్ళు ఈ భారతదేశంలో ఆయన దగ్గర ఒక ఐదు వేల స్కూళ్ళు ఉన్నాయి, ఐదు వేల స్కూళ్ళు ఉన్నాయి ఆయనకి. కాబట్టి ఈ స్కూల్ని ఆయన, నేను ఈ స్కూల్ని కడతానని ముందుకు రావడం మన అందరం చేసుకున్న అదృష్టం అని తెలియచేస్తూ.
ఒక అజీజ్ గారు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అయిన తర్వాత ఈ స్థలాన్ని ఒక ఉపయోగంలో తేవాలని ఒక పనిచేసే మంత్రి వద్ద నారాయణ గారి దగ్గరతో మాట్లాడి ఇక్కడ పనిచేసేటటువంటి ఒక శాసనసభ్యుడు అదే రకంగా శ్రీధర్ రెడ్డి గారితో చర్చించి ఇక్కడ ఒక స్కూల్ పెట్టాలి అనే ఉద్దేశంతో మాట్లాడటం జరిగింది. ఈరోజు చదువుకున్నవాడు ఎక్కడైనా ముందుకు వెళ్ళగలడు.
మా నాన్నగారు ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారండి. సో ఖచ్చితంగా నిరుపేద కష్టాలు తెలుసు. మా నాన్నగారు విఆర్ స్కూల్లో చదివారు, పనిచేశారు. ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నారంటే ఖచ్చితంగా మా నాన్నగారు చదువుకున్న చదువే కారణం.
అభివృద్ధి చెందాలంటే ఒక్క పది కోట్ల రూపాయలు డబ్బులు అవసరం. నారాయణ సార్, ఈ ఇరవై కోట్లు ఇక్కడ పెట్టేది రూరలే, నేను కాదంటలే, కానీ ఇది అజీజ్ కోట, ఇది అజీజ్ కోట. అందుకోసం దాదాపు రెండు సంవత్సరాలైంది, నేను ఎప్పుడూ మిమ్మల్ని ఏం అడగల. దయచేసి ఇది నాకు ప్రత్యేకం. ఎందుకంటే మీరు ఇందాకే చెప్పాం, నారాయణ సారు అనేక మంది పెద్ద పెద్ద వ్యక్తులు ఎవరికి ఫోన్ చేసినా నారాయణ సార్ మాట కాదనరు. ఎందుకంటే నారాయణ సార్కు ఉన్నటువంటి వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యం కావచ్చు, ఒక రాష్ట్ర మున్సిపల్ శాఖ కీలక మంత్రి కావచ్చు, చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితులు కావచ్చు, నారాయణ సార్ ఫోన్ చేస్తే చేసేవాళ్ళు ఉంటారు. నేను ఫోన్ చేస్తే ఏదో పాతిక వేలో యాభై వేలో పెట్టమంటే పెట్టేవాళ్ళు ఉంటారు, కానీ కోర్టు పెట్టమంటే పెట్టేవాళ్ళు ఉండరు. నాకుండే అంతా కూడా ఆ పరిచయాలు, ఆ సంబంధాలు, చిన్న మీలాంటి సన్న చిన్న మధ్యతరగతి సామాన్య కుటుంబాల పరిస్థితి. కాబట్టి నా నా యొక్క అభ్యర్థన కింద మిమ్మల్ని అడిగే హక్కు నాకుంది, మీ విద్యార్థులు. ఎందుకని చెప్తున్నానంటే నారాయణ సార్ ఒక మాట అన్నారు, నిజంగా కన్నీళ్ళు వచ్చాయి నాకు. పేదరికం నాకు తెలియదు అన్నారు, పేదరికం నాకంటే ఎవరికి తెలియదని. ఎస్, నారాయణ సార్ కంటే పేదరికం ఈ జిల్లాలో రాజకీయ నాయకుల్లో చాలా మందికి తెలియదు నారాయణ సార్ పేదరికం. నిజంగా నారాయణ సార్ గారిని నేను ఇంటర్మీడియట్ అప్పటి నుంచి చూస్తూ ఉన్నా. నారాయణ సార్ గారు విద్యార్థి నాయకుడిగా నేనుంటే ఆ రోజుల నుంచే ప్రోత్సహించేవాడు. నారాయణ సార్ గారు విద్యార్థి నాయకుడు నేనుంటే నారాయణ సార్ గారు నాకు ఇచ్చినటువంటి తొలి చందా పాతిక రూపాయలు. ఆ రోజుల్లో పాతిక రూపాయలు అంటే చాలా ఎక్కువ. నిజాయితీ చెప్తున్నా, నిక్కచ్చిగా చెప్తున్నా, అక్కడి నుంచి మా ప్రయాణం. కాబట్టి నారాయణ సార్ గారి పేదరికం విలువ తెలుసు కాబట్టే ఇన్ని విద్యా సంస్థలు పెట్టాడు, అభివృద్ధి చెందాడు, దేవుడు సహకరించాడు, కష్టం చేశాడు. వే లక్షల కోట్లు వేల కోట్ల స్కాములు పెట్టి నారాయణ సార్ సంపాదించలా.
కావచ్చు, అదేవిధంగా ఈ నలభై రెండు, నలభై మూడు, నలభై ఎనిమిది ఇలాంటి డివిజన్లో పర్టికులర్గా కొన్ని ఏరియాస్ చాలా సమ్ ఏరియా ఉన్నాయి. అవన్నీ చూసినప్పుడు వీళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలని ఆ రోజే నిర్ణయించుకున్నాను. నన్ను అత్యధిక మెజారిటీ డెబ్బై మూడు వేల నాలుగు వందల ఓట్లతో మీరు గెలిపించారు. అది ఎవరు ఊహించింది? ఎందుకంటే ముప్పై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో గెలిచింది. కానీ ఖచ్చితంగా చేయాలని ఒక పట్టుదలతో ఫస్ట్ ఎలక్షన్స్ ముందే చెప్పాను. విఆర్ఐ స్కూల్, నేను చదివిన స్కూల్, ఆ స్కూల్ని గత ప్రభుత్వం మూసేసింది. ఎందుకు మూసేసిందో తెలియదు. ఎలక్షన్ ప్రభుత్వం రాగానే ఫస్ట్ ఆ స్కూల్ తెరిపిస్తానన్నాను. వెంటనే గౌరవమైన మంత్రివర్య లోకేష్ గారితో మాట్లాడటం, వెంటనే దాన్ని టేకప్ చేయమంటే మా కుమార్తె శరణి, అదేవిధంగా ఎన్సీసీ ఎన్సీసీ గ్రూప్ వాళ్ళ సపోర్ట్ తీసుకొని ఆ స్కూల్ని ఎవ్వరు ఊహించిన విధంగా ఒక ఇంటర్నేషనల్ స్కూల్గా చేసాం. మీరు అందరూ చూశారు. దాంట్లో వెయ్యి మంది పిల్లలు ఈరోజు చదువుతున్నారు. వాళ్ళ ఆనందానికి హద్దులు లేదు. ఎందుకంటే ఆ స్కూల్లో ఈరోజు ఉన్న స్టాండర్డ్ నారాయణ గ్రూప్లో మా స్కూల్స్లో ఉన్న స్టాండర్డ్ కంటే చాలా హై స్టాండర్డ్ ఎస్టాబ్లిష్మెంట్ ఇచ్చాం.